చాలా తక్కువ మూవీస్ అలా వస్తాయి. నాకు శివ గారు ఎప్పుడైతే ఈ సబ్జెక్ట్ గురించి చెప్పి ఇలా మనం ఒక ఎక్స్పెరిమెంటల్గా చేద్దాం అనుకుంటున్నాము, ఒక 10 అవర్స్లో ఫినిష్ చేద్దాం అనుకున్నాము. సో కాకపోతే అంత టైం అలా సపరేట్గా రాస్తే గుర్తుండదేమో అని చెప్పి 10 అవర్స్ అని పెట్టేసుకున్నాం, 4 నిమిషాలు వదిలేసుకున్నాం మేము. అండ్ కమర్షియల్గా చాలా సినిమాలు చేయొచ్చు. శివగారుగా ఆయన కావాలంటే ఒక కమర్షియల్ మూవీ చేసి ఒక 2 సాంగ్స్ పెట్టి ఒక 4 ఫైట్లు పెట్టి ఏమో చేయొచ్చు. కానీ ఆయన పేరు ఒక 10 అవర్స్లో సినిమా చేసి రికార్డు సృష్టించిన డైరెక్టర్స్లో ఉండిపోతుంది ఆ సినిమా. సో డబ్బులు పెట్టి కమర్షియల్ సినిమాలు చేసే కంటే కలకాలం నిలిచిపోయే ఒక సినిమాలాగా ఈ సినిమాని ఒక రికార్డ్ కోసం చేసి, నేను కూడా మామూలుగా జబర్దస్త్ అనగానే కామెడీ స్కిట్స్, నేను ఈశ్వర్ సినిమా నుంచి కూడా అన్ని క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు కామెడీ చేస్తూ మధ్యలో ఫ్రెండ్ క్యారెక్టర్స్లో అన్ని పంచులు వేస్తూ ఇలాంటి క్యారెక్టర్సే చేశాం. కానీ ఈ సినిమా నన్ను ఎక్సైట్ చేసిన విషయం ఏంటంటే చాలా సీరియస్గా ఒక సీరియస్ పోలీస్ ఆఫీసర్ లాగా ఉండాలి అని అన్నప్పుడు నాకు ఛాలెంజింగ్ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ కూడా నేను ఓవర్ బోర్డ్ వెళ్ళకూడదు, ఎక్కడ కూడా కామెడీ యాంగిల్ రానియకుండా చాలా సీరియస్గా సటిల్డ్గా చేయాలి. అండ్ చూసిన మీరందరూ కూడా నేను చేశానని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ సినిమాని మీరందరూ సపోర్ట్తో ముందుకు తీసుకెళ్ళాలి. ఇంత ధైర్యం చేసినందుకు శివగారికి కూడా మరొకసారి thanks చెప్పుకుంటూ all the best for the film. And మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. Thank you.
మా టైం వెచ్చించి ఇక్కడికి వచ్చేందుకు అందరికీ చాలా thanks.
మనందరిలో క్రిటిక్స్ ఉంటారు, అవి పక్కన పెట్టేద్దాం. ఈ ఛాలెంజింగ్ వర్క్ ని మనస్ఫూర్తిగా మనము సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్క సినిమా ప్రేమికుల్ని మా టీం తరపున కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Love you our support అండి. Thank you, good night all.